కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జూలై ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఈ టైం ఎలా ఉంటుందంటే కర్కాటక రాశి వారికి అదృష్టము ఇట్లా చేతిలో ఉంటుందన్నమాట అటు అంటే గ మంచిగా ముద్దపేసి నెయ్యేసి చక్క కొంచెం ఆవకాయ కలిపి ఇట్లా దగ్గర పెట్టి ఉంటుంది వాసన ఇట్లా వస్తూ ఉంటుంది తినాలనుకుంటావు కానీ ముందుకు రా చేతి కట్టేసి ఉంటుంది అన్నమాట ఇక్కడ సో ఇలా ఉంటుంది ఇలా చేయిరాదు నీకు అట్లా ఉంటుంది అంటే అన్నీ ముందుంటాయి ఏది కూడా మీ నోటికి అందదు ఇలాంటి పరిస్థితి ఇప్పుడు కర్కాటక రాశి కొట్టుంది ఖర్చులు అవుతానే ఉంటాయి అవుతానే ఉంటాయి అవుతానే ఉంటాయి ఖర్చులు అస్సలు ఆపుకోలేదు విపరీతమైన ఖర్చులు అవుతాయి సమస్యలు పెరుగుతాయి అప్పులు కూడా పెరుగుతాయి కాబట్టి ఈ సందర్భము లోపల కర్కాటక రాశి వారు ఏం చేయాలి అని అంటే మనోస్థైర్యముతోటే ఉండాలి మనస్సు నిబ్బరంగా ఉంచుకోవాలి ధైర్యంగా ఉంచుకోవాలి సూటిపోటు మాటలు ఉంటాయి మీరు ఎప్పటి వరకు ఎవరికి ఏమేం చేసినా వాళ్ళు దాన్ని కనీసం గుర్తు కూడా పెట్టుకోరు పిల్లల నుంచి కూడా మాటలు వచ్చే అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా జరగ జరగడం మంచిదే ఎందుకోసం అంటే మీకు ఇప్పుడు ఇదంతా జ్ఞానోదయం అయ్యే సమయం ఇది ఈ జ్ఞానోదయం అయితే కనుక మీకు భవిష్యత్తు ఇంకా బాగుంటుంది కాబట్టి నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి నేను కర్కాటక రాశి వారికి చెప్పేది ఏంటంటే మీరు చాలా సైలెంట్గా ఉండాలి ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మంచిది ముఖ్యంగా యంగ్స్టర్స్ చెప్పేది ఏంటంటే ఇది లర్నింగ్ టైం నాట్ ఎర్నింగ్ టైం ఇది నేర్చుకోవలసిన టైం కొత్తవి ఏమైనా ఉంటే నేర్చుకోండి సిఆర్ఎం అని ఒకటి వచ్చింది కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అని ఒకటి ఉంటుంది అలా సిఆర్ఎం సాఫ్ట్వేర్లు కానీ ఆండ్రాయిడ్ ఐబోయిస్ అప్లికేషన్స్ కానీ డిజిటల్ మార్కెటింగ్ కానీ లేదంటే ఏఐ టూల్స్ కానీ ఇవన్నీ కూడా నేర్చుకోండి యంగ్స్టర్స్ భవిష్యత్ అంతా కూడా మార్కెటింగ్ ఏఐ టూల్స్ తోటే ఉంటుంది ఇది బాగా గుర్తుపెట్టుకోండి కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే మంచి మేధావులు బుద్ధిమంతులు కానీ వీళ్ళకి అదృష్టము ఇప్పుడు తక్కువ ఉంది కానీ ఎప్పుడు మంచిగా ఉంటుంది అందులోపల పుష్యమి ఆశ్లేష ఈ ఇద్దరికి చెప్తున్నాను ఏంటంటే మీకు మంచి టైము రాబోతుంది మీరు నేను చెప్పిన టెక్నాలజీ నేర్చుకోండి అండ్ చెప్పుడు మాటలు వినకండి ఎవరి మీద డిపెండ్ అవ్వకండి కర్కాటక రాశి వారికి నేను చెప్పేది ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహ మాలను ధరించండి పింక్ కలర్లో ఉంటుంది ఈ శుక్రగ్రహ అనుగ్రహ మాలను ఈ నాలుగు నెలలు ధరించండి అలాగే ప్రతి శుక్రవారం శుక్రవారము పాలు బెల్లము కాజు కిస్మిస్లు వేసి మంచిగా అన్నం పాయసాన్నం తయారు చేసి లక్ష్మీదేవి అమ్మవారి దేవస్థానం కానీ దుర్గా అమ్మవారి దేవస్థానం ఎక్కడైనా అమ్మవారి దేవస్థానంకి వెళ్ళి ఒక కిలో పాయసం నైవేద్యం పెట్టి వచ్చే వాళ్ళందరికీ కూడా పంచమని చెప్పండి పంతులు గారికి ఇలా పదహారు శుక్రవారాలు చేయండి మీకు ఈ నెగిటివ్ అంతా కూడా పోయి మంచి పాజిటివ్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారు మిస్ చేసుకోవద్దు శుక్రగ్రహ అనుగ్రహం మాల వేసుకోండి బాగుంటుంది